హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramamurthy. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకి ఇంకో అద్భుతమైన డబ్బు రహస్యానికి సంబంధించినటువంటి ఈ కరెన్సీకి సంబంధించిన విషయాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అందులో ప్రధానంగా ఎందుకంటే ముందుగా మీకందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అద్భుతమైన వీడియోలు, మీకు ముందుకు పోయేదానికి ఇంకా ముందుకు మీరు మన ఛానల్లో ముందు ముందు అనేక మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే దానివల్ల ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన ఇంకా పది మందికి చేరువవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మనకు ఈ ప్రకృతిలో పద్దెనిమిది రకాల శక్తులు ఉంటాయి. ఈ పద్దెనిమిది రకాల శక్తుల్లో ప్రకృతి మాత మనకి, ఎందుకంటే తల్లి భూదేవి అంటాం కాబట్టి ఈ ప్రకృతి అనేది మనకి తల్లి సమానులు. మనకు ఆకాశం అనేది విశ్వం అన్నమాట, తండ్రి లాంటి వాడు. కాబట్టి ఈ రెండిట్లో మధ్యలో మనకి ఈ పద్దెనిమిది శక్తులు అనేది మనకి ప్రతిరోజు కూడా వైఫై లాగా చూస్తూ ఉంటుంది అవి. కాకపోతే దాన్ని మనం గమనించలేము. ఎప్పుడు గమనిస్తావు నువ్వంటే ఆ లోకంలో నువ్వు ప్రవేశించినప్పుడు మాత్రమే దాన్ని గమనిస్తావు. అది నిన్ను తాకుతూనే ఉంటుంది ప్రతిరోజు కూడా. ఈ శక్తులు నిన్ను తాకుతూ ఉంటుంది. దాంతో ఉండే శక్తి, ఎందుకంటే వాళ్ళు నీకు కీటు చేసేవాళ్ళు కాదు, హాని చేసేవాళ్ళు కాదు, వాళ్ళు నీకు మంచి చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ తదా దే తదాస్తు దేవతలు, ఏంజల్స్ అని చెప్పేసి మనకు ప్రకృతి దేవతలు అని చెప్పేసి అనేక రకాలుగా ఈ పద్దెనిమిది శక్తులు ఉంటాయి. అందులో మనకు ఏంజల్స్ అనేసి ఈ దేవతలు మనకు ఈ ప్రకృతిలో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మానవునికి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉంటా ఉంటారు. ఈయనకి ఏ విధంగా మనం ముందు తీసుకుపోవాలనేసి ఆ విధంగా వాళ్ళు ఈ కరెన్సీ నోటు ద్వారా, ఈ కరెన్సీ నెంబర్ ద్వారా, ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మీకు కొన్ని సంఖ్యలు చూపిస్తూ ఉంటుంది. పర్టికులర్ నీకే ఎందుకు చూపిస్తుంది అంటే దాని ద్వారా నువ్వు ముందుకు పోతావు అనే ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. అలాంటి వాటిలో మనకు ఈ డబుల్ ఏంజల్ నెంబర్స్ అని చెప్పేసి మనకు రెండు ఉంటాయి. ఒకే కరెన్సీ నోటు పైన మనకు మామూలు కరెన్సీ నోటు తీసుకుంటే మనకు సిక్స్ డిజిట్స్ ఉంటాయి. అందులో మూడు ఒక సంఖ్య, ఇంకో మూడు ఇంకో సంఖ్య. ఏ విధంగా అంటే ఇప్పుడు నేను ఒక నోటు నీకు చూపిస్తాను వీడియోలో. Three six nine seven eight six, three six nine seven eight six, ఈ రెండు కంబైన్ అన్నమాట. ఇది డబుల్ ఏంజల్ ఉంటుంది. ఈ డబుల్ ఏంజల్ నెంబరు మీకు ఎప్పటికైతే మీ కరెన్సీ ద్వారా కావచ్చు, లేదు మీకు పదే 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 ఈ నెంబర్ మీకు కనబడతా ఉంది అంటే ఈ విశ్వం నుంచి మీకు అనేక రకాలు అనుకోకుండా మీరు అనుకోవచ్చు. ఏమనుకోవచ్చు, నేను సర్వసాధారణ మనిషిని, నేను డైలీ వేజెస్ చేస్తాను, నేను కూలి చేస్తూ ఉంటాను, లేదు ఇంకో కంపెనీలో పని చేస్తాను, వేరే పనిగా నేను చేస్తూ ఉంటాను, ఈ నెంబర్ నాకు కనబడుతుంది, నాకు ఏం జరిగిపోతుంది, ఇంక్రిమెంట్ అవుతుంది అబ్బబ్బా అంటే రెండు వేలు మూడు వేలు అని మీరు అనుకుంటా ఉన్నారు. అది అవాస్తవము. మీరు బాగా గమనించవచ్చు.
ఈ నెంబర్ కానీ మీకు దొరికిందంటే మీరు అదృష్ట యోగము, అంటే ఈ శక్తి అనేది మిమ్మల్ని ఆవహించింది. ఆవహించి మీకు చెడు చేసేదాని కాదు, మంచి చేసేదానికోసం ఈ శక్తి మిమ్మల్ని మీలో ప్రవేశించి మీకు ఏమంటారు సబ్కాన్షియస్ మైండ్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఇంక్రీజ్ చేయడం ఏమవుతుందంటే ప్రకృతి వనరులు అనేది మీకు సమకూర్చబడతాయి అనేక అవకాశ మార్గాల ద్వారా. కాబట్టి ఈ three six nine seven eight six మీరు బాగా గమనించండి. మూడు ఆరు తొమ్మిది ఒక తొమ్మిది పద్దెనిమిది ఒకటి ఎనిమిది తొమ్మిది, మళ్ళీ సెవెన్ ఎయిట్ కూడా మీరు తీసుకోండి. ఏడు ఎనిమిది పదహైదు ప్లస్ ఆరు ఇరవై ఒకటి, అది మూడు. టోటల్ ఈ సంఖ్య అనేది నీకు శుక్రునికి ప్లస్ గురువుకు సంబంధించింది. ఈ రెండు డబుల్ ఏంజల్స్. కాబట్టి ఈ గురువు శుక్రుడు నీకు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉండాడు. నువ్వు ఏం పనులు చేయొచ్చు, ఏం పని చేయాలనే విషయం కూడా ఆ నోటు మీ దగ్గర వచ్చిన వెంటనే ఆ విషయం మీకు ఆ ఫ్రీక్వెన్సీ ద్వారా నీకే తెలియజేస్తూ ఉంటుంది. అందరికీ ఒకే రకంగా జరుగుతుందనే ఉద్దేశం లేదు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఏంజల్ నెంబర్ వచ్చినప్పుడు దానికి మీరు చేయాల్సింది ఏమరా అంటే, అత్యంత మీరు అనుకోవచ్చు నేను ఆ స్థాయిలో ఉండానా, నేను డే ఇంతే సంపాదన చేస్తాను, నేను ఏడ కోట్లు సంపాదన చేస్తాను అని అనుకోవచ్చు. మీరు ఆ విధంగా భావించొద్దండి. అనేక మార్గాల్లో మీరు ఉన్నతులుగా అపర కుబేరులు అవుతారు. ఈ నోటు మీ దగ్గర వచ్చిందంటే మీరే అదృష్టవంతులు. కాబట్టి ఈ నోటు వచ్చిన తక్షణం మీరేం చేయాలంటే, మీరు నెలకు ఇరవై వేలు సంపాదిస్తూ ఉన్న ప్రస్తుతానికి మీరు అనుకోవచ్చు, కాబట్టి అవంతా వదిలేయండి. ఆ నోటు త్రీ సిక్స్ నైన్ కానీ సెవెన్ ఎయిట్ సిక్స్ కానీ మీ దగ్గర వచ్చిందంటే మీరు ఒకే ఒక్క అప్రవేశం చేయాలి. దానికి ఏం చేయాలంటే ఆ నోటు మీ దగ్గర వచ్చిందంటే దాని చేతితో తీసుకోండి. చేతితో తీసుకునే ముందు దానికి thank you money, thank you money, thank you money అని చెప్పండి. అటు తర్వాత దానికి ఏం చేస్తారంటే ఈ లెమన్ గ్రాస్ ఆయిల్ అని చెప్పేసి సీసం ఆయిల్ మనకు దొరుకుతుంది. చాలా పవర్ఫుల్ అన్నమాట. డబ్బుని ఆకర్షించేదానికి ఆయిల్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కొంత డబ్బు పెట్టారు కానీ ఆ డబ్బు కొనే ప్రయత్నం చేయండి. లేదు సార్ నేను ఆ స్తోమత లేదు అని మీరు భావించినప్పుడు మీరు ఏం చేస్తారంటే సినిమాన్ పౌడర్ కానీ ఈ యొక్క ముద్ద కర్పూరం, గడ్డ కర్పూరం యొక్క పౌడర్ రెండు మిక్స్ చేసి ఆ నోటుకు అప్లై చేసి మీ చేతిలో పెట్టుకుని సంకల్పం చేయండి. ఈ three six nine seven eight six ఈ డబుల్ ఏం చేసిన తర్వాత దొరికింది. నేను ఈ తొంభై రోజుల్లోగా ఐదు లక్షల రూపాయలు పొంది ఉన్నందులకు విశ్వానికి కృతజ్ఞతలు. నైంటీ డేస్ టైం పెట్టండి. ఐదు లక్షల రూపాయలు పొంది ఉన్నాను అని మీరు ఆ యొక్క దానికి సంకల్పం చేసుకోండి. కంపల్సరీగా తొంభై రోజుల్లో మీకు అనేక ఆర్థిక అవకాశ మార్గాల ద్వారా యూనివర్స్ మీకు అనేక అవకాశాలు కల్పించి మీరు ఏదైతే అమౌంట్ కోరుకుంటారో, మీరు లక్ష కోరుకుంటారో లక్షకు ఓకే, ఐదు లక్షలు కోరుకుంటే ఐదు లక్షలు ఓకే, తొమ్మిది లక్షలు కోరుకుంటే తొమ్మిది లక్షలు ఓకే. ఈ సంఖ్యలో మాత్రం మార్పు లేదు. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను, గంటాపదంగా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నోటు ఎవరైతే కలిగి ఉన్నారో ఈ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఎవరైతే ఎవరి దగ్గర అయితే ఈ నోటు లేదో వాళ్ళ దగ్గర కూడా ఈ నోటు రావాలని మనస్ఫూర్తిగా విశ్వాన్ని కోరుకుంటూ ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫర్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.